Rayalaseema ఉద్యమ నేత కామిని వేణుగోపాల్ రెడ్డి గారు మరణ వార్త చాలా బాధించింది, తీవ్ర నిరాశకు కలిగిస్తుంది. వారు రాయలసీమ ఉద్యమంలో మొదటి నుంచి కూడా చాలా యాక్టివ్ ఉన్నారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కరువు బండ యాత్రతో ప్రారంభమైనటువంటి వారి జీవితం ఈరోజు మా త ఈ తరమైనటువంటి మాలాంటి వాళ్ళతో కూడా కలిసి పనిచేశారు. రాజశేఖర రెడ్డి గారితో ప్రారంభించిన యువకుడు ఈరోజు సీనియరు అయినా కూడా ఆ రోజుకి ఈ రోజుకి తన ఆలోచనలు, తన నడకలు ఎలాంటి తేడా లేదు. గొప్ప రాయలసీమ ఉద్యమ నాయకుల్లో ఆయన కూడా ఒకరు. ఆయన రమణ ఎంవి రమణారెడ్డి గారు, బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు లాంటి అందరితో రాజకీయాల్లో వాళ్ళు ఎవరంటే వాళ్ళైనా రాయలసీమ కోసం ఎవరు మాట్లాడినా వాళ్ళతో కలిసి వెళ్ళాలి అనే మొండు పట్టుదలతో వెళ్ళిన వ్యక్తి. ముఖ్యంగా కుందూ నది పరిరక్షణ, కుందూ నది నీటిని రాయలసీమకు అందించాలని పరితపించాడు. కుందూ సంరక్షణ పేరుతో పోరాటం చేశారు. అదే జీవితంగా కూడా నడిపాడు. కుందూ నది అపారమైన నీటి తీసుకొస్తుంది. కర్నూలు జిల్లాలో పుట్టినటువంటి కుందూ నది రాయలసీమలో ప్రవహిస్తుంది, రాయలసీమలోనే వాటర్ వస్తుంది. కానీ సరైన రిజర్వాయర్స్ లేకపోవడం వల్ల నెల్లూరు జిల్లా సోమశిలకు వెళ్తూ ఉంది, పెన్నా పైన కట్టినటువంటి ప్రాజెక్టులకు వెళ్తూ ఉంది. అందువల్ల ఆదినిమ్మాయనపల్లి బ్యారేజ్ బ్రిటిష్ వాళ్ళు కట్టింది. కానీ జొలదరాశి, రాజోలి ఈ మూడు ప్రాజెక్టులు కానీ టేకప్ చేస్తే కుందు నది నీటిని ఖచ్చితంగా రాయలసీమకు ఒక పది టీఎంసీలు కర్నూలు, కడప జిల్లాకి ఇచ్చేదానికి వెసులుబాటు ఉన్నటువంటి ప్రాంతం. అలాంటి దానికోసం జీవితాంతరం పోరాడిన వ్యక్తి అలాంటి కామిని వేణుగోపాల్ రెడ్డి గారు ఈరోజు మరణించడం చాలా బాధేస్తుంది. నేను కూడా దాదాపు పది సంవత్సరాల పాటు వారితో కలిసి పనిచేసే అవకాశం లభించింది. ఆ సందర్భంగా నాతో పదే పదే అన్నమాట, నేను చనిపోయే లోపల ఈ కుందు ప్రాజెక్టుకు ఆశ కలిగించే విధంగా ప్రాజెక్టులు స్టార్ట్ అయితే అదే నా జీవితం ఉందని అన్నాడు. కానీ ఈరోజు వారు చనిపోకముందుగానే ఆయన చివరి కోరిక నెరవేరలేకపోయింది. ఆయన చివరి కోరిక నెరవేరాలి, రాయలసీమ ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే కుందు నది పైన మూడు ప్రాజెక్టులు పూర్తి కావాలి. నేటి రాయలసీమ ఉద్యమ ప్రతినిధులైన మాతో సహా అందరూ దానికోసం కంకణబద్దులై పనిచేస్తాం. కామిని వేణుగోపాల్ రెడ్డి గారి మరణం రాయలసీమ ఉద్యమానికి తీరని లోటు, రాయలసీమ సమాజానికి తీరని లోటు. వారు మరణించిన సందర్భం పురస్కరించుకొని ఖచ్చితంగా వారు ఏదైతే ఆశించారో దానికోసం పనిచేస్తాం. వారి కుటుంబానికి, రాయలసీమ ఉద్యమకారులకి ఈ సందర్భంగా రాయలసీమ మేధావుల ఫోరంగా సానుభూతిని, సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం.